Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఏం చేయాలి అనేది దాని గురించి తెలుసుకుందామండి. అదేనండి, ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం చాలా కష్టం కదండి. అయితే కొంతమంది మాత్రం ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిల్వవు. అలాగే మరికొందరు తక్కువ ఆదాయం వచ్చినప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. డబ్బు మన చేతిలో నిలవాలి అంటే ముఖ్యంగా పాటించవలసిన చిట్కాలు ఏంటి అనేది ఇప్పుడు ఇంకొన్ని తెలుసుకుందాము. అవి ఏంటి అంటే, ఆగ్నేయంలో వంటగది ఉండాలి, ఉత్తర దిక్కున కుబేరుడి విగ్రహం పెట్టాలి, పశ్చిమ దిక్కులో లాకరు ఉంచకండి, తూర్పు దిక్కున తులసి మొక్కను నాటండి. అయితే పశ్చిమాన మొక్కలు లేకుండా చూడాలి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.